ప్రచారాన్ని చేపట్టాలని చెప్పి మీ ముందుకు ఈ ప్రచారాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు వ్యవస్థలో ఉన్నటువంటి లోపాల్ని సరిదిద్దడానికి, వ్యవస్థని మార్చడానికి భారత రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కుని మనం వాడుకుంటున్నాం. ఆ హక్కుని ప్రశ్నించడానికి కూడా చాలా మంది ప్రశ్నించలేని పరిస్థితిలో ఉన్నారు. అటువంటి పరిస్థితిని మనం మార్పు చేయడం కోసమే మీ ముందుకి ఈ ఐరా నేషనల్ పార్టీ, ఒక వ్యక్తిగా తయారైనటువంటి ఈ పార్టీ ఇప్పుడు ఒక శక్తిగా మారి భారతదేశంలో 100 మంది ఎంపీలు నిలబెట్టినటువంటి ఘనత ఈ పార్టీకి ఉంది. మేము గెలుపు కోసం పోరాడడం లేదు, మీలో ఉన్నటువంటి చైతన్యాన్ని రేకెత్తించడానికి, మీరు దేశం గురించి, మన సమాజం గురించి, మన గురించి మీరు తెలుసుకొని మీకున్నటువంటి ఓటు హక్కును, అమూల్యమైనటువంటి ఓటు హక్కును ఒక మంచి నాయకుడిని వేసి గెలిపించుకొని మీ నవ సమాజ నిర్మాణానికి మీరు పూనుకుంటారని ఆశిస్తూ, మీకోసం నేను చేస్తున్నటువంటి చిన్ని ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవుతారని నేను కోరుకుంటున్నాను. మీ ఓటుకున్నటువంటి పవర్, దాని బలం మీకు తెలియదు, అది అద్భుతమైనటువంటి బలం. దాని గురించి మనం ఎంతో మంది ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ దానికి ఉన్న పవర్ దానిదే. ఎంత పెద్ద నాయకుడైనా ఓటర్ దగ్గరకు వచ్చి దండం పెట్టాల్సిందే, కాళ్ళు పట్టుకోవాల్సిందే. అది డబ్బిచ్చైనా, భయంతోనైనా, కులం, మతం, జాతి అంటూ అనేక రకాల మాయమాటలు చెప్పి మీ వద్దకు వచ్చి ఓటు అడగాల్సిందే. అంటే మీ ఓటుకి ఎంత విలువ ఉందో మీరు తెలుసుకోండి. మీ ఓటు విలువను మీరు తెలుసుకుంటారని మేము చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో మీరు భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాం. ఈరోజు ఈ దుర్యోధనుడి గెటప్ వేసుకొని నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఆ రోజు నుండే, ద్వాపరయుగం నుంచే ఈ కుల మతాల గురించి ఉన్నది. దాని గురించి మీకు ఒకసారి చెప్తామని మన అన్న నందమూరి తారక రామారావు గారు దానవీర శూరకర్ణలు చెప్పినటువంటి ఒక డైలాగ్ కూడా మీ ముందు సంబోధిస్తాను, వినండి. ఏమంటివి జాతి నెపమున సూత శూద్రుల కింద నిలవరాదలేదంటివా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే.
కాదు, కాకూడదు. ఇది కుల పరిచయం అంటువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అది విజుభిక్షాకరమైనటువంటి నీ స్తంభం ఎట్టిది? పట్టి కొండలో పుట్టింది కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అశ్వత్ పితామహుడు కురుప్రబుద్ధుడని శాంతనుడు శివ సముద్ర భార్యకు గంగా గర్భమును జనించలేదా? ఈయనదే కులము? నాతో చెప్పింది ఏమయ్యా? మా వంశముకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవదర్శి ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పాంచాలి కన్యకు అరుంధతి సత్యమై, ఆ సత్య చండలంగెందు పరాశరుడై, ఆ పరాశరుడు పల్లె పరిసర పంచరీతందు మా తాత వ్యాసుడై, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహుతో మా తండ్రినై, పిన పితామహ పితానికతో మా పిన తండ్రి పాండురాజునై, మా ఇంటి కాశీతో ధర్మ నిర్మాణ శరుడని కీర్తించబడుతున్న ఈ విధులు దేవుని కనలేదా? సందర్భ అవసరమును బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యతో సంకరమైన మా కురువంశం ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదం ఎందులకు? మిత్రులారా, నా ప్రాంత ప్రజలారా, ఆలోచించండి. ఆ రోజు నుంచి కూడా కులం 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 అని మనం ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలేసుకుంటూ ఎదగలేకపోతున్నాం. ఎవరు ముందుకెళ్ళలేకపోతున్నారు. మన భారతదేశాన్ని కులాల పేరుతో మతాల పేరుతో చిచ్చు పెట్టి బతుకుతున్నటువంటి నాయకులు ఎందరో ఉన్నారు. వాళ్ళందరికీ బుద్ధి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మీకు అవకాశం వచ్చింది, మీరు మార్పు చేసే అవకాశం మీ దగ్గరకు వచ్చింది. దయచేసి మీ యొక్క ఓటు విలువని మీరు తెలుసుకోండి. మీరు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం చిన్ని ప్రయత్నం, అద్భుతమైనది. మీ జీవితాల్లో కాదు, మీ పిల్లల జీవితాలు, భావితరాల వాళ్ళందరికీ ఉపయోగపడేటువంటి విధంగా మీరు ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని వాడి వెనక ఉంటూ మంచి పనులకి కార్యక్రమాలకి వెంటుండి మన భారతదేశంతో పాటు మన గ్రామాన్ని, మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు మన ముందుంది. దయచేసి ఎవరి గురించి కొట్లాడుకోకండి. రాజ్యాంగం మనకు ఇచ్చినటువంటి హక్కు, ప్రతి ఒక్కళ్ళు మన హక్కుల గురించి తెలుసుకోండి. హక్కుల్లో ఏముందంటే మీకు ధైర్యం వస్తుంది. ఒక టాబ్లెట్ వేసుకుంటే మీకు బలం ఎలా వస్తుందో ఒక హక్కు గురించి తెలుసుకున్నప్పుడు మీరు ఎప్పుడైతే బాగా మాట్లాడగలరో మీరు మంచి పనులు చేయగలరు, 10 మందికి ఉపయోగపడేటువంటి పనులు చేయడంలో మీరు ముందుంటారని చెప్పి దాంట్లో మన చిలకలూరిపేట ఎప్పుడూ ముందుంటుందని, కళాకారులకు పుట్టిన కళాకారుల గడ్డైనటువంటి చిలకలూరిపేటలో నేను చేస్తున్నటువంటి ఈ చిన్ని ప్రయత్నం. Thank you, thank you, thank you for all. మీరు మీ యొక్క అమూల్యమైన ఓటును ఐదో నంబరు, ఐదో నేషనల్ పార్టీ అభ్యర్థి షేక్ అబ్దుల్ మునాఫ్ నేనే. నా యొక్క ఓటు గుర్తుని మీరు గమనించండి. చపాతీ రొట్టెల పీట, చపాతీ పీట మరియు కర్ర. 5వ నంబర్ గుర్తుపై మీరు ఓటేసి గెలిపించి మీరు ఒక మార్పు కోరుకుంటున్నారని, సమాజ నిర్మాణానికి మీరు కూడా బాధ్యులవుతున్నారని చెప్పి నేను ఆశిస్తున్నాను. Thank you.